ఇప్పుడు కొట్రా. సో గైస్ ఇప్పుడు మేమైతే కడపరాయుడు గుడి దగ్గరికి వెళ్తున్నాం. సో ఆల్మోస్ట్ అయితే మేము ఎప్పుడు వెళ్ళామన్నమాట, ఫస్ట్ టైం వెళ్తున్నా. సో చూద్దాం గుడి బాగుందా లేదనేది. గుట్ట మీద ఉంటాయి కదా.
గుడి పేరు నాకు తెలియదు. కడపరాయుడు గుడి.
ముందు పోయినా ఒకసారి పోయినా, ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పోయినా, నేను ఎప్పుడు పోలే.
ఇట్లా గుట్ట ఉంటది. ఎట్లుంటది చిన్న
కింద గుట్ట మీదకి ఎక్కాలి,
బాగుంది. అది పైన రెండు పొక్కులు.
దానిలోకి వెళ్ళి పొగ రాని ఇంకా అట్లా చేసిన చాలు కదా, అంతా సెటప్ అయిపోయింది కదా. ప్లేస్ బాగుంది. ఏడా ఇక్కడ?
పట్టుకో ఇట్లా దించు, అలా క్లారిటీ వస్తుంది.
ఓ ఆడరా,
ఆడపోయింది అది.
మంచిగా రోడ్డు పైన
బాగుంది అమ్మ ఇట్లకి వెళ్ళి ప్లేసు
మంచిగా వీడియో తీయొచ్చా?
ఎంత మంచి.
చూపెట్టు.
వస్తా అంటే తీస్తాను నేను, దాంట్లోకి వెళ్ళి దిగి వస్తా అంటే.
తీద్దాం.
ఇక్కడ వెనక కూడా బాగుంది బ్యాక్గ్రౌండ్, బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఆడ వీడియో తీయవచ్చు మంచిగా.
చూపెట్టు.
అంటే ఫిల్టర్లు పెడితే మంచిగా వస్తుంది, ఇంట్లో ఇట్లే వస్తుంది.
ఇక్కడ బ్యాక్గ్రౌండ్.
ఓ ఆడ ఉంది కదా, కనిపిస్తలేదు, చెట్లని అడ్డం వస్తుంది.
ఇక్కడ బెల్లము, కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు, కుంకుమ, మంచి నూనె, మంచి నూనె.
మేము గున్ముట్లో ఉన్నాము.
ఊరి పేరు ఏం పేరు? ఊరి పేరు
గుణముకుల.
గున్ముక్ల.
గున్ముట్లో లేదాడా? గుడు గుడి
గుడుముకులనే అంటారమ్మా నువ్వు. ఏ ఇక్కడ నుంచి తవ్వాలి, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వస్తుంటే.
గుట్ట మీదకి ఎక్కుతుంది కదా, గుట్ట మీదకి ఎక్కుతుందా?
పైన
అన్న ఆడ చూడు, ఇద్దరు ఒక అక్క ఇట్లా కూర్చొని ఒక అన్న అనుకున్నాడు ఆడ పైన.
ఏడా
దేవుడి అక్క అవి ప్లేస్ చూడు, కింద చూడు అన్నా, కింద చూడు ప్లేస్ చూడు.
నిజంగా లాగానే అనిపిస్తుంది నా చెయ్యి ఇట్లా పెడతా ఉంటే.
ఏడా కింద
దాని కిందికి వేసేద్దాం ఒకసారి, దాని కిందికి వేసేద్దాం ఒకసారి.
ప్లేస్ బాగుంది. నేను ఒకప్పుడు అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన, ఇప్పుడు ఇట్లా ఉంది.
అది రథం కూడా ఉంది.
రసం కాదట,
రసం కాదు నేను అన్నది రసం అన్న.
రథం. గైస్ ఫైనల్ వచ్చేసినాం కడపరాయ కళ్యాణ మండపం.
తారు మీద తీస్తున్నా
గుడి ఇట్లా ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చింటే అప్పుడే బాగుండే గుడి, మొత్తం కిరాకుండే. ఇప్పుడు మొత్తం ఎట్లా అయిపోయింది.
పవన్ కళ్యాణ్ రాసింది చూడక, పిఎస్కే
ఏడా ఉంది పిఎస్పీకేనా పవనా?
పవన్ కళ్యాణ్ పవన్.
ఆడ ఏమో
ఏ ఆ పిల్ల ఎందుకు మళ్ళీ కిరణ్ బాబా అలా పిల్ల తీసుకెళ్తే తేజ తేజ
ఆడ కింద కోనేరు కూడా ఉంది రే,
డ్యామ్ చూసేద్దాం.
పోదాం మాకు. సో గైస్ ఫైనల్లీ మేమైతే కడపరాయన గుడి దగ్గరికి వచ్చేసినాం. అండ్ గైస్ ఇక్కడ కింద అయితే కోనేరు ఉంది. సో కోనేరులో నీళ్ళు కూడా ఉన్నాయి, చూసేద్దాం నీళ్ళు బాగున్నాయో లేవో అనేసి. నేను రోజుగా అంతా ఉన్నప్పుడు వచ్చినా అనుకున్నా. బాగుందిరా, ఈత కొడతావా దాంట్లో?
అరే
వావ్, దుంకేసే.
అంతే తాత అంటే పచ్చి
అదా
ఏంది వీడియో తీస్తారా?
చేద్దామా రంగా సార్ ఉంది
దానికి లుంగి గింగి ఏమేమో కావాలంటున్నావు కదన్నా. తాత దగ్గరనా? ఎందుకు మన వాళ్ళ దగ్గర లేదా తవలు?
అవు వాళ్ళు మా వాష్రూమ్ ఇక్కడ పోసుకోవచ్చు వాష్రూమ్.
రోజు చూసి రాపో, ఎందుకు ఇంకా ఆ తాత ఎందుకు మన పోయేసిన
వీడియో ఇస్తున్నాను.
కొట్రా.
3 4 ఇప్పుడు చూడు.
అంతా కొట్టరాదురా, కొంచెం కిందికి కూడా ఇట్లా చెప్పొద్దు చూడ.
గంట కిందికి ఆడకా.
వాడు అట్లా కూర్చున్నాడు, భయపడ తెల్ల దయ్యమని.
గుట్ట మీదకి ఎక్కి మొత్తం ఇట్లా చేయి ఊపు, పైకి వెళ్ళి జంప్ చేయి.
నేను ఈ 500 500 కోసం పోయినా పోయే కొడుకులు.
పోరారు ఊక. సో గైస్ మేమైతే వాళ్ళని ఊక మజాక్ మజాక్ అంటే సీరియస్గా తీసుకున్నారు. సో 500 కోసం గుట్ట మీదకి ఎక్కి ఏకంగా ఒకటేసారి అసలు అనుకోలే వాళ్ళు ఎక్కుతారని. ఎక్కిరో డౌటే నాకైతే, ఇట్లకెళ్ళి ఉన్నారేమో. చెక్అవుట్ this guys, ఆడ నిలబడ్డారు, ఆడ కనిపిస్తుంది జూమ్ చేస్తే అదే వాళ్ళే. మొత్తం పైకి ఎక్కిరేమో అనుకున్నా కానీ సగమే ఎక్కిరాలు, సగం ఎక్కి వదులుతున్నారు. రే మీకు 500 క్యాన్సల్. పైకి దారి ఉంది, ఎక్కొచ్చు మంచిగా ఈజీగా. ఇప్పుడు కూడా వస్తున్నారు, వచ్చారు వచ్చారు వచ్చారు. ఏమైనా మొత్తం పైకి ఎక్కలేరు. రే కింద కూడా ఏరాకరా, ఇళ్ళకి బాత్రూమ్ ఎరిగిన అట్లా ఎరుతున్నాం రాజ్.